మీరు ఒక ముప్పై ఏళ్ళు నలభై ఏళ్ళు చేసిన టీచర్గా ముప్పై ఏడు ఏళ్ళు ఉపాధ్యాయునిగా మీరు విధులు నిర్వర్తించారు.
ముప్పై ఏడేళ్ళు చేశాను. అవునండి, అవునండి,
ఎంతోమంది భావి భారత పౌరుల్ని తీర్చిదిద్ది ఉంటారు. మీ శిష్యులు చాలా ఉన్నతమైన ఉద్యోగస్తులు కూడా ఉండుంటారు.
అవునండి,
అంటే ముఖ్యమంత్రి స్థాయిలో ఉండి ఒక బజారు భాష అని నేను అనొచ్చా, లేకపోతే జర్నలిస్ట్ నేను అనొచ్చా, లేకపోతే ఒక ఇంటలెక్చువల్గా మీరు కాదు, కానీ చాలామంది అంటున్నటువంటి మాట విధానం ఏంటంటే ఈ తొండలు, ఈ చావులు, ఈ లాగులు, ఈ బడివే, అంటే సాక్షాత్తు అసెంబ్లీలో బడివే లాంటి వాక్యాలని ఎట్లా చూస్తారు సార్?
అనొచ్చు.
అంటే ఏంది అసలు ఈ సంస్కృతి ఏంది?
ఇప్పుడు వచ్చినాడు ఆయన revanth reddy, అధికారంలోకి వచ్చినాడు, ముఖ్యమంత్రి అయినాడు revanth reddy.
ఓకే.
ఇవాళ ఆయన పేరు మారిపోయింది, రవంత రెడ్డి. రేట్ ఎంత రెడ్డి, రేట్ ఎంత, ప్రతిదానికి రేటు, రేట్ ఎంత, రవంత రెడ్డి, తొండల రెడ్డి. లా ఊ అంటే లాగుల తొండలు ఏడుస్తూ అంటాడు కదా, తొండల రెడ్డి. ఏంది కారణం అని కనుక్కుంటే ఆయన క్లా ఆయన క్లాస్మేట్ ఒక ఆమె ఇంటర్వ్యూ ఇచ్చింది, ఆయన క్లాస్మేట్.
అచ్చా.
ఏంది అంటే వాళ్ళ సారు ఊకు అనేదట, అరే నీకు హోంవర్క్ ఇచ్చినా సరిగా రాసుకురాలేదు నీ బిడ్డ, నీ లాగుల తొండలు ఇడుతా అనేదట. బహుశా మరి ఇడతా అన్నాడా ఇడిచిండు, ఆమె సరిగ్గా చెప్పలేకపోయింది, కానీ ఇడిచే ఉంటాడు. ఆ తొండలు కరసుడు పీకుడు అంతా అనుభవించే ఉంటాడు. ఇట్లాంటి శిక్ష ఇస్తే బాగుంటుందని అనుకున్నట్టుంది. కానీ ఆయన ఎవరి లాగుల తొండలు దొరగొట్టాలని దొరుకుతలేరు. ఇక కేసీఆర్ మీద పడి ఏడుస్తూ ఉండు, harish rao గారి మీద పడి ఏడుస్తూ ఉండు, కేటీఆర్ మీద పడి ఏడుస్తూ ఉండు.
సరే, ఏడుసుడు వేరు కానీ భాష భాషకు సంబంధించిన సమస్య అంతా.
అదే అంటున్నా అదే అంటున్నా చదువు రాని, విజ్ఞత లేని, విచక్ష లేని, విజన్ లేని వ్యక్తిని, అర్హత లేని అంటున్నా నేను, అనుభవం లేని అంటున్నా. కనీసం మంత్రి కాదు. మరి ఆయనకు అన్నం పెట్టింది, దగ్గర తీసింది, నీడనిచ్చింది జెడ్పీటీసీగా ఇదే టీఆర్ఎస్లో అదే కేసీఆర్ కదా. అన్నం పెట్టినోడికి సున్నం పెట్టోడు అయ్యుండి, చిన్న సద్ది రేవును తలుసుకోనోడు, ఉన్నింటి వాసాలు లెక్క పెడతాడు, పన్న పక్కన కాల పెడతాడు. ఇన్ని అవలక్షణాలు ఉన్న రేవంత్ రెడ్డిని జనం గుర్తించలేదండి. జనం గుర్తించి ఉంటే ఆ సరిగ్గా ఏం జరగాలి అదే జరిగేది.
ఓకే.
ఇప్పుడు చెప్తా ఉన్నా నేను, ఈయన సమాధి ఈయన సమాధి చేసుకున్నది ఆయన రాజకీయ జీవితాన్ని కాదు. revanth reddy రాజకీయ జీవితం వందకు వంద శాతం సమాధి కాబోతా ఉంది అతి త్వరలో.
ఓకే. ఓకే.
కానీ ఇదే congress నూట నలభై సంవత్సరాల చరిత్ర మంచో చెడో ఇంత ఏదో ప్రజల్లో ఉన్నది అనుకునే కాంగ్రెస్ను కూడా మీ ఇంటర్వ్యూలో మొట్టమొదట నేను చెప్పింది, ఇప్పుడు అందరూ అంటున్నారు, హస్తం కాంగ్రెస్ను హస్తగతం చేసుకొని దాన్ని సైకిల్ ఎక్కించి సైకిల్ కాంగ్రెస్గా మార్చేసిన పరిస్థితి.
అవును. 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 అవును.
ఇక సైకిల్ congress బాగానే అయినాక సైకిల్ దొక్కుతున్నోడు చెవుల పువ్వులు పెట్టే పరిస్థితి. అంటే పువ్వు సైకిల్ అయిపోయి హస్తాన్ని హస్తగతం చేసుకొని ఇరవై సంవత్సరాల వరకు ఇంకెవ్వరు congress నమ్మకుండా ఓటేయకుండా భారీ నష్టాన్ని చేసినటువంటి చరిత్రలో చరిత్రహీనుడిగా ఎవరు మిగులుతారంటే ఇదే revanth reddy గారు మిగిలిపోతారు. ఎందుకు ఇంతమంది సీనియర్స్ సీనియర్ మంత్రులు ఉన్నారు కదా, మరి ఎవరు ఎందుకు మాట్లాడడం లేదు, నష్ట నివారణ చర్యలు కాంగ్రెస్కి ఎందుకు చేపట్టడం లేదు అంటే ఎవరికి ఇవ్వాల్సిన ఫీల్డ్ వాళ్ళకి ఇచ్చిండు, ఎవరికి ఇవ్వాల్సిన పాకెట్ వాళ్ళకి ఇచ్చిండు.
అవును.
మీరు అలా సంపాదించుకోండి, అలా మూట కట్టుకోండి, అలా దోసుకోండి, మీ దగ్గర నా నేను రాను, నా దగ్గరికి మీరు రాకండి, నాదంతా కూడా సెంట్రలైజ్డ్ ఇన్కమ్, మీరంతా కూడా మీరు చేసుకోండి.
ఓకే.
వాళ్ళందరూ కూడా అంటూ ఉన్నారు, మీరు అడగండి congress వాళ్ళు ఎక్కడ అడగండి, తెలుసుకోండి మీరు, ఏ మళ్ళీ మేము వచ్చేది ఉందా గెలిచేది ఉందా, మాకు కూడా నోటేసేది ఉందా అని. ఇంకా మార్కెట్ కమిటీ ఉంటుంది కదా, మార్కెట్ కమిటీలో లక్షలు లక్షలు అడితి పెట్టి అమ్మేటోళ్ళ దగ్గర లక్షలు లక్షలు, ఎవ్వరిని చిన్న చితక వ్యాపారాలను కూడా వదిలిపెట్టకుండా కాంట్రాక్టర్ల మీద దగ్గర పర్సంటేజ్ ఇరవై పర్సెంట్ ముప్పై పర్సెంట్, చివరికి సిగ్గు చెడు చెప్తా ఉన్నా నేను, నాకు అవమానకరంగా ఉంది చెప్పాలంటే.
అవును.
రిటైర్డ్ వాళ్ళు పదిహేడు వేల మంది రిటైర్ అయ్యి ఉంటే
అదే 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 దాని మీద అడగబోతున్నా మిమ్మల్ని. చాలామంది ఆత్మహత్యలు చేసుకుంటున్నారు కదా సార్, ఆత్మహత్యలు చేసుకుంటున్నారు, మాకు బెనిఫిట్స్ ఇవ్వండి అని చెప్పేసి మనోవేదకు గురవుతున్నారు, గుండెపోట్లు వచ్చి చనిపోతున్నారు.
వాళ్ళ దగ్గర కూడా కమిషన్స్.
ఇంతవరకు వాళ్ళ మీద కనీసం ఒక్క సమీక్ష కూడా నిర్వహించకుండా వాళ్ళని ఎందుకు ఇంత ఇబ్బంది పెడుతున్నారు?
ఈయన సమీక్షలు ఎట్లుంటాయంటే, మొన్న ఒక సమీక్ష చేసిండు, మీకు తెలిసి ఉంటుంది, విద్యాశాఖలో సమీక్ష చేసిండు. ఆయన విద్యామంత్రి కదా, ఏ శాఖకు మంత్రి ఉన్నా లేకున్నా విద్యకు మాత్రం విద్య ఉన్నోడు, విద్యార్హత ఉన్నోడు, విద్యా అనుభవం ఉన్నోడు, చదువుకున్నోడు, చదువు పరిజ్ఞానం ఉన్నోడే విద్యామంత్రి ఉండాలి.
అవును. ఎస్.
ఎందుకంటే ఇక్కడ ఉండేటోళ్ళంతా మేధావులు, సమాజానికి డైరెక్షన్ చేసేవాళ్ళు, మార్గదర్శనం చేసేవాళ్ళు, చదువుకునేవాళ్ళు, విజ్ఞులు, ఒక తరగతిగా బోధన చేసి జాతికి భవిష్యత్తును కల్పించే వాళ్ళు లెక్చరర్స్ ఉంటారు, అధ్యాపకులు ఉంటారు, ప్రొఫెసర్స్ ఉంటారు, టీచర్స్ ఉంటారు.
అవును.
కాబట్టి దీనికి విద్యామంత్రి అయ్యేటప్పుడే తను ఒకసారి లోపలికి చూసుకోవాల్సింది. నేను గవర్నమెంట్ బల్లె చదివినా చదివినా అంటాడు కదా, గవర్నమెంట్ బల్లె ఎక్కడ చదివిండో అని ఆ టీచర్ మనం ఇంటర్వ్యూలో చూస్తే ఈయన మొత్తం హోంవర్క్ చేయకపోయేదట, హోంవర్క్ చేయకపోయేదట.
ఆహా!
ఇప్పుడు తరగతి గదిలో మొత్తం ఇరవై మంది పిల్లలు ఉంటే పాపం హోంవర్క్ చేసి అన్ని రాసుకొని వచ్చిన నాలాంటి బ్యాగుల కాపీలు ఉంటే ఉంటే ఈ కాపీ అల్లకు పోయేది, ఆ కాపీ ఇళ్ళకి వచ్చేది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ చివరికి వస్తే సారు ఏం రాసినరా చూడమంటే రాసుకొచ్చిన దగ్గర రా రా దొరికేది కాదు, రాయని revanth reddyలో రాసుకొచ్చిన నోట్బుక్ దొరికేది.
హ్మ్. ఓకే.
ఇది నాది అది నాది అంటే నాది కాదు నాది నీదని కొట్లాడేవాళ్ళు.
ఆహా!
అంటే గప్పటి నుంచి చదువుకోవడానికి దొరికిన బల్లె నుంచే ఈ కథలు ఉంటే ఇక ఇప్పుడు ఇవి చేసి పెద్ద విచిత్రమా? మొన్న విద్యను సమీక్ష చేసిండు రెండేళ్లకు, సమీక్ష చేసి ఓపెన్గా మాట్లాడిండు.
హ్మ్. హ్మ్.
నేను చెప్తున్నది కాదు, ఇరవై ఐదు లక్షల బళ్ళు ఉన్నాయి అన్నాడు ఆయన. ఎన్ని బళ్ళు?
అబ్బబ్బబ్బా! ఇరవై ఐదు లక్షలు.
ఇరవై ఐదు లక్షల బళ్ళు ఉన్నాయి, పిల్లలు పద్దెనిమిది లక్షల మంది ఉన్నారు అన్నాడు ఆయన.
హ్మ్. <chuckles> సమీక్ష.
గంత తెలివి కల్లా ముఖ్య ముఖ్యమంత్రి, గంత తెలివి కల్లా విద్యామంత్రి, గంత తెలివి కల్లా నాయకుని పరిపాలనలో మనం చస్తున్నాము.
ఆ! హ్మ్.
ఆయన విద్యా సమీక్ష చేసి ఇప్పుడు చేస్తున్నది ఏంటంటే మా వాళ్ళకి అర్థమవుతుంది రేపు.
హ్మ్. హ్మ్.
ఇరవై ఆరు వేల ఏడు వందల ముప్పై నాలుగు ప్రభుత్వ బడులు ఉన్నాయి. ఇందులో upper primary schools, primary schools, high schools ఉన్నాయి.
హ్మ్.
ఈ స్కూళ్ళల్లో పద్నాలుగు వందల నలభై ఒక్క స్కూల్స్ పోయినసారి సమాధి చేశారు, మూసేశారు, పిల్లలు తక్కువ ఉన్నారని, పిల్లలు లేరని. ఇప్పుడు పంతొమ్మిది వందల స్కూల్స్ రెడీ చేసి పెట్టారు.
ఇప్పుడు లేపుతానికి
ఇక యూపీ స్కూల్స్ ఉంటాయి కదా, సెవెంత్ క్లాస్ వరకు ఉన్నాయి, వాటిని తీసుకెళ్ళి హై స్కూల్లో కలుపుతారు. అయ్యో మూడు వేల స్కూల్స్ పోతాయి. మూడు ప్లస్ రెండు ఈ సంవత్సరం నెక్స్ట్ విద్యా సంవత్సరానికల్లా ఐదు వేల బళ్ళు సమాధి కాబడతాయి.
క్లోజ్ బా
పేదలకు అంటే నేనేమంటున్నా, ప్రజాప్రతినిధులకు, ఎమ్మెల్యేలకు, ఎంపీలకు ఓటేసేది బంగ్లాలలో ఉన్న వాళ్ళు, జూబ్లీ హిల్స్, బంజారా హిల్స్ ఉన్న వాళ్ళు వచ్చి ఓటేయరు.
అవును అవును
నిరుపేదలు, రైతులు, వలస కార్మికులు, వలస కూలీలు వాళ్ళు కదా రాజ్యాంగం మీద నమ్మకం కొద్ది వచ్చి ఓటేస్తే వాళ్ళ పిల్లలకి బలు లేకుండా, నిరుపేద పిల్లలకి విద్యావకాశాలు లేకుండా చేస్తున్న పరిస్థితి రేపు అత్యంత ప్రమాదకరంగా రాబోతూ ఉంది.
అవును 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 అవును
ఇదే రాజశేఖర రెడ్డి గారు రెండు వేల ఏడులో ఇదే హైదరాబాదులో రెండు వందల ఎనభై రెండు బళ్ళని సమాధి చేస్తే, పిల్లలు లేరని మూసేస్తే, ఆనాడు నేను ఎస్టీలో అధ్యక్షుడిగా ఉండి యాభై ఏడు రోజులు నిరంతర పోరాట ఉద్యమాలు చేసి, హైకోర్టులో పిల్లేసి, చివరికి ప్రత్యక్ష పోరాటం చేసి రాజశేఖర రెడ్డి గారు నాలుగు వందల మంది ఐఏఎస్, ఐపీఎస్, క్యాబినెట్ ఎమ్మెల్యేలు ఉన్నటువంటి ప్రియదర్శిని ఆడిటోరియంలోకి చొరబడి మిలిటెన్సీ పోరాటం చేస్తే పంతొమ్మిది కేసులు పెట్టారు నా మీద. మూడున్నర సంవత్సరాలు క్రిమినల్ కోర్టు తిరిగాం, అనేక రకాల ఇబ్బందులు పెట్టారు.
ఓకే.
అప్పుడు ప్రభుత్వ పాఠశాల సమాధి చేసింది ఈ కాంగ్రెసే, ఇవాళ కూడా ప్రభుత్వ పాఠశాలలు ముయ్యబోతున్నది ఈ కాంగ్రెసే. ఆ రోజు నిలబెట్టింది, మా పక్షాన నిలబడ్డది the great visionary K C R గారు, టీఆర్ఎస్ అధ్యక్షుడిగా. ఆ రోజు telangana ప్రాంతంలో విద్యా విధ్వంసం జరుగుతూ ఉంది, రాజశేఖర రెడ్డి గారు ఈ రకంగా చేస్తూ ఉన్నాడంటే మొట్టమొదటి ఉద్యమం ఫ్రీ జోన్ ఉద్యమానికంటే ముందు telangana రాష్ట్రంలో చేసినటువంటి ఉద్యమం ప్రభుత్వ పాఠశాలల మూసివేతకు వ్యతిరేకంగా పది జిల్లాల కేంద్రాల్లో ధర్నాలు చేసి తాను ఉద్యమం చేసినటువంటి పరిస్థితి. ఈ డేటా ఎంత ఉన్నదో వివరాలు చేయమని సక్ష ప్రత్యక్షంగా కేసీఆర్ గారు నాతో మాట్లాడి వివరాలు తీసుకొని మొత్తం డేటా మీద ప్రభుత్వ పాఠ పాఠశాలల మూసివేత మీద పోరాడితేనే జివో సెవెంటీ సిక్స్కు అంతటితో ఫుల్ స్టాప్ పడి లీగల్ పోరాటం చేస్తే ప్రభుత్వ పాఠశాలల మూసివేత ఆగింది. దాని ఫలితమాని, దాని పుణ్యమాని సుప్రీంకోర్టుకి గవర్నమెంట్, గత గవర్నమెంట్ డిక్లరేషన్ ఇచ్చింది, ఒక్క ప్రభుత్వ బడిని ముయ్యబోము, ముయ్యడము లేదు అని. పైగా కేసీఆర్ గారు విద్యకు చేసిన మేలేందంటే వెయ్యి అరవై గురుకుల పాఠశాలలు పెట్టి ఎస్సీలకు, ఎస్టీలకు, బీసీలకు, మైనారిటీలకు బ్రహ్మాండంగా బళ్ళు నడిపి గురుకుల అధ్యాపకులను, ఉపాధ్యాయులను నియామకం చేసి అందులో అంత ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇచ్చి పౌష్టిక భోజనం పెట్టి ఆ పిల్లల్ని ఉన్నత విద్యావంతులుగా తీర్చిదిద్దే ప్రయత్నం చేసినటువంటి కేసీఆర్ గారి ఎడ్యుకేషన్ పట్ల విజన్ ఎక్కడా? ఇలా పాఠశాలలు సమాధి చేసి చేస్తున్న విజన్ ఎక్కడా? ఇంకా ఇంకొక మాట చెప్తున్నా మీకు, కస్తూర్బా పాఠశాలలు ఉంటాయి, అందులో నలభై ఐదు వేల బెంచ్ డెస్క్ బెంచీలు, కేసీఆర్ గారేమో పన్నెండు వేలకు ఒక బెంచి టీఆర్ఎస్ గవర్నమెంట్ కొన్నది.
ఉండే. అవును. అవును.
ఎన్ని వేలకు? పన్నెండు వేలకు.
పన్నెండు వేలకు.
ఇప్పుడు revanth reddy గారు కొన్న బెంచి విలువ ఎంత అంటే ముప్పై మూడు వేల నాలుగు వందల యాభై ఆరు రూపాయలకు అదే బెంచి కొన్నాడు. ఎక్కడి నుంచి? నీలాంటి వాడు పోయి టెండర్ వేసి నేను పదిహేను వేలకి ఇస్తా సార్ అంటే వద్దు వద్దని మధ్యప్రదేశ్ నుంచి కొని నూట అరవై ఏడు కోట్ల స్కామ్ జరిగింది దీంట్లో జరిగింది.
అప్పుడే అంటే ఆహా!
ఈ విషయం బయటకు వచ్చింది. బయటకు వచ్చినాక అధికారులను బెదిరించడానికి ఆయన విద్యా సమీక్ష చేస్తే మూత్రశాలలు లేవు, తాగునీళ్ళు లేవు, ప్రహారీ గోడలు లేవు, ఫ్యాన్లు లేవు, కరెంటు లేదు, పిల్లలకు ఇబ్బందులు ఉన్నాయి, సమస్యలు ఉన్నాయి అనే విషయం అన్నీ ఏకరువు పెడితే ఆయన ఆయన అన్న మాట ఏంటంటే అంటే, అరే ఏమో రాష్ట్రం అంతా తిరిగి చూసింది ఒక పరిస్థితి ఉన్నది, బళ్ళకు వచ్చి చూస్తే ఇంకో రకంగా ఉంది, నేను ఇట్లా ఇట్లా ఉంటుంది అనుకోలే విద్యాశాఖ.
అవును. అవును. అవును.
ఈ మీ విద్యాశాఖ లోపలికి వస్తే నేను విద్యావంతుని అయితా, నేను విచక్షణ పెంచుకుంటాను అనుకున్నా అని అంటే అందులో ఒక ఒక అధికారి, ఒక ఆఫీసరు నాతో ఏం మాట్లాడినంటే, విచక్షణ కోల్పోయి విజ్ఞత కోల్పోయి విద్యార్హత లేని ఆయన విద్యామంత్రి అయితే ఎట్లా అంటుకుంటే సార్ ఉత్త పుణ్యానికి చదువు?
ఆ! ఆ!
ఆయన ఉన్న చదువుని కోల్పోయి అడ్డమైన భాష మాట్లాడుతూ అడ్డమైన రోత కూతలు కూస్తుంటే జనమంతా తూతు అన్నా కూడా సిగ్గు శరవు సోయి వస్తలేదు కదా ఈ ముఖ్యమంత్రికి అనే మాట వాళ్ళు చెప్పినటువంటి పరిస్థితి. అంటే ఇలా విద్యను బలోపేతం చేయకపోగా విద్యను వినాశనం చేయడానికే, ఒక జాతిని జాగృతం కాకుండా నాశనం పట్టియడానికే, నిరుపేదల బతుకుల మీద దెబ్బ కొట్టడానికే, ఆ పిల్లల యొక్క ఎవరుంటారండి గవర్నమెంట్ బలల్ల దళితులు, బీసీలు, వలస కార్మికులు, వలస కూలీల పిల్లల విద్యావకాశాలు దూరం చేస్తూ, అంటే చదువుకుంటే వాడు ఎక్కడ ముందుకు పోతారో అని చదువుకోకుండా చేసే ప్రయత్నంలో పన్నాగంలో బాగా కొనసాగుతూ ఉంది.
అవును. అవునవును. హ్మ్.
ఆకునూరి మురళి గారి బాధ ఏంటంటే, ఈ నాకేం అర్థమైతే లేదు, తనకేం చెప్పి తింటలేడు, నాకు ఏం అర్థమైతలేదు, తనకు ఏం చెప్పి తింటలేడు, ఎక్కడ చెప్పాలో తెలుస్తలేదు, అపాయింట్మెంట్ ఎక్కడ గెలుస్తలేడు, ఎవరిని కలుస్తలేడు అనే పరిస్థితి.
<laughs> హ్మ్. అవును. హ్మ్.
మరి ఎందుకు కలుస్తలేడు ముఖ్యమంత్రి? ఆయన ఫామ్ హౌస్లో పండుకున్నాడు, ప్రగతి భవన్లో పండుకున్నాడు అని ఈయన ఈ ముఖ్యమంత్రి revanth reddy గారు అన్నారు కదా.
అవును.
మరి ఈ ముఖ్యమంత్రి revanth reddy గారు ఎక్కడ పండుకున్నాడు?
హ్మ్.
జూబ్లీ హిల్స్ ప్యాలెస్లోనే ఉంటున్నాడు, రావడం లేదని.
హ్మ్.
ఇక మా పంతులకు పనిచేసే పండరి గారు ఫేస్ రికగ్నిషన్ పెట్టిర్రు.
హ్మ్. అవును.
అంటే పంతులు బడి బడికి వస్తానరా వస్తలేరా, బడిలో ఉంటుండ్రా ఉంటలేరా, బడి బడికి డుమ్మా కొడుతుర్రా అని
ఆ! మీరు కృతజ్ఞత చూపించినందుకు మీ మీద ఆయనకు ప్రేమ.
పెట్టిండు.
హ్మ్.
నేనేమంటున్నా మంచిదే పెట్టు, పెట్టొద్దు అంటలేము.
అట్లా అవును. హ్మ్.
నీకు కూడా సెక్రటేరియట్లో ఫేస్ రికగ్నిషన్ పెట్టాలి.
హ్మ్.
నీకు సీఎం ఛాంబర్ ఉంది, నీకు సచివాలయం గది ఉంది, కాన్ఫరెన్స్ హాల్ ఉంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
నువ్వు సెక్రటేరియట్కి పోతున్నావా పోతలేవా, పోతే ఎన్ని గంటలు దాకా ఉంటున్నావు, నీ దగ్గరికి ఎవరెవరు వచ్చి కలుస్తున్నారు, ఏం జరుగుతుంది?
హ్మ్.
ఫేస్ రికగ్నిషన్ విద్యామంత్రి, ముఖ్యమంత్రి కాదు విద్యామంత్రి కాబట్టి నువ్వు ఆదర్శవంతంగా ఉండి ఫేస్ రికగ్నిషన్ నువ్వు పెట్టించుకొని, నేను నా నేనే పెట్టించుకున్న నా అంతటోని ముఖ్యమంత్రిని విద్యామంత్రి నేనే పెట్టించుకున్న ఫేస్ రికగ్నిషన్ మీరెందుకు పెట్టుకోరని అడిగితే ఏమైనా అర్థం ఉంటుంది.
అవునవును. హ్మ్. హ్మ్. ఆ! ఆ! మీరెందుకు పెట్టుకోరు అనాలే.
కానీ నువ్వేమో ప్యాలెస్లో ఉంటావు, సెక్రటేరియట్కి రావు, నీ ఛాంబర్లో ఉండవు, పంతులకు ఫేస్ రికగ్నిషన్ తప్పు పెడతావా?
అవును. ఆ!
పెట్టడం తప్పనలేదు, నువ్వు ఆదర్శవంతంగా ఉండాలని అంటున్నాను నేను.
అవు. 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 అవు.